పొద్దు నుంచి తిండి లేదు గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాన్ని గ్రామ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికుల టోకెన్ సమ్మె జరుగుతుంది అసెంబ్లీలో మరి మా చర్చలు పెట్టాలని చెప్పి ఇందిరా పార్కు దగ్గరికి ధర్నాకి వెళ్తామని అంటే కూడా అరెస్టులు చేయడం అనేది జరిగింది ఇందిరా పార్కు దగ్గర మరి అరెస్టులు చేసినా లాఠీలు చేసినా ఎక్కడ ఎత్కపోక ఎత్తుకపోయినా గ్రామ పంచాయతీ వర్గాలు భయపడకుండా మా సమస్యలు పరిష్కారం చేసేంత వరకు మేము సమ్మె వేస్తాం ధర్నా వేస్తాం లాఠీలకైనా తూటాలకైనా అరెస్టులతో మేము భయపడమని చెప్పి గ్రామ పంచాయతీ వర్కర్సు ఈరోజు సమ్మె ఈ రోజు నుంచి రేపటి వరకు సమ్మె చేస్తారు వాళ్ళ కాకలైతుంది ఐదు నెలల నుంచి ఒక్కొక్క గ్రామంలో మరి వేతనాలు లేక రోజు మరి వీళ్ళని పట్టించుకోకుండా రేవంత్ రెడ్డి ఇంకెవరిని పట్టించుకుంటాడని చెప్పి ఈరోజు సిఐటిగా మేము ప్రశ్నిస్తున్నాం అదే కాదు వీళ్ళని చిన్న చూపు చూస్తే ఉతికి ఆరేసడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం గత ప్రభుత్వాలు కార్మికులతో పెట్టుకుంటే మరి ఎవ్వరు ముందుకు రాలేరు ఇప్పుడు కూడా గ్రామ పంచాయతీ వర్గాల సమస్యలు పరిష్కారం చేయకపోతే మరి గవర్నమెంట్తో మేము ఎట్లా ముక్కుపు ముక్కు విండి వసూలు చేసుకోవాలన్నా మాకు బాగా తెలుసు అందుకే మేము చెప్తున్నాం ఈరోజు వాళ్ళు కింది స్థాయి వాళ్ళు వాళ్ళకు తిన్నామంటే తిండికుండ పొద్దున్న లేస్తే సాయంత్రం వరకు ఊళ్ళే గ్రామాలలో పనిచేస్తూరు గ్రామంలో పనిచేస్తారు ఏ పని చేసినా వాళ్ళే గ్రామ పంచాయతీలు వాళ్ళు కనబడుతురు మరి వాళ్ళు నీకు కనబడతలేరా రోజు పనిచేస్తారు నీ ఇంటి దగ్గర లేరా నీ ఊర్లో లేరా అని చెప్పి ఈరోజు మంత్రి గారిని అడుగుతున్నాం వెంటనే గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పెండింగ్ జీతాలు ఇవ్వాలి ఇరవై ఆరు వేలు ఈ పెరిగిన ధరలకు అనుగుణంగా మరి ఇంకా జీతాలు కనీసము ఇరవై ఆరు వేలు ఇవ్వాలని చెప్పి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యము సబ్బులు ఇరు యాభై ఒక్క జీవోను సవరించాలని చెప్పి ఈ ఈరోజు డిమాండ్ చేస్తున్నాము రేపటి వరకు సమా చేస్తున్నారు ఈరోజు సమ్మె ఎందుకు చేస్తున్నారు అంటే నాలుగైదు నెలల నుంచి జీతాలు లేవు ఇల్లు కుటుంబం నడుస్తలేదని చెప్పి ఈరోజు ఇక్కడికి వచ్చిర్రు మరి వాళ్ళకు లబ్ధి రేపటి వరకు మా వాళ్ళ వేతనాలు అకౌంట్లా రావాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు